Ravi Teja, Sree Leela జంటగా నటించిన సినిమా Mass Jathara. గతంలో వీళ్ళిద్దరూ కలిసి నటించిన ధమాకా బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇదే కాంబినేషన్ రిపీట్ అవడంతో మరోసారి విజయం ఖాయమని తొలుత అంతా అనుకున్నారు. కానీ Mass Jathara సినిమా బాక్సాఫీస్ వద్ద ప్రేక్షకుల అంచనాలను అందుకోవడంలో విఫలమైంది. దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కించిన ఈ మూవీ నవంబర్ ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్న Ravi Teja కు మరోసారి నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. బాక్సాఫీస్ దగ్గర ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వస్తుంది. నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఇది ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ విషయాన్ని నెట్ఫ్లిక్స్ అధికారికంగా వెల్లడించింది. హిందీ మినహా మిగిలిన భారతీయ భాషల్లో అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో ఇది అందుబాటులో ఉండనుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ తెరకెక్కించిన ఈ సినిమాకు భీమ్స్ మ్యూజిక్ అందించారు. Mass Jathara ఓటీటీ విడుదల విషయంలో కూడా సమస్యలు తలెత్తాయంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. ఈ అనుమానాలన్నిటికీ తెరదించుతూ నెట్ఫ్లిక్స్ అధికారికంగా నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కానున్నట్లు వెల్లడించడంతో Ravi Teja ఫ్యాన్స్ ఇప్పుడు ఫుల్ ఖుషీగా ఉన్నారనే చెప్పొచ్చు. బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయిన ఈ మూవీ మరి ఓటీటీలో ఎలాంటి ఫలితాన్ని రాబట్టుకుంటుందో చూడాలి.